హలో అండి, ఎప్పుడు రొటీన్గా చేసే కేసరి కాకుండా కొంచెం వెరైటీగా మ్యాంగో రవ్వ కేసరి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అండ్ ఇప్పుడు హాలిడేస్ కదా, సమ్మర్, పిల్లలు కూడా డైలీ ఏదో ఒక స్నాక్స్ చేయమని అడుగుతూ ఉంటారు. ఈ 10 మినిట్స్లో అయిపోయే మ్యాంగో రవ్వ కేసరి చేసి పెట్టండి. పిల్లలు పెద్దలు అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. ముందుగా అయితే బాగా పండిన ఒక మ్యాంగో తీసుకుని దాన్ని మొత్తం పీల్ చేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కకు తీసుకొని పెట్టుకోండి. ఇప్పుడైతే కడాయి తీసుకొని దాంట్లో ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకోండి. లో ఫ్లేమ్లో కొంచెం లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. ఇలా రవ్వను డ్రై రోస్ట్ చేయడం వల్ల మన కేసరికి మంచి అరోమా అండ్ టేస్ట్ అనేది వస్తుంది. రవ్వ వేగిన తర్వాత దాన్ని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే కడాయిలో ఒక 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకుని కొద్దిగా జీడిపప్పు పలుకులు వేసుకుని వాటిని కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. అలాగే దాంతోపాటు కిస్మిస్ని కూడా వేసుకుని వాటిని కూడా బాగా ఫ్రై చేసుకుని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు కడాయిలో 3 కప్పులు వాటర్ అనేది పోసుకోండి. ఒక కప్పుకి 3 కప్పుల వాటర్ అనమాట. మీరు ఏ కప్పుతో అయితే తీసుకుంటున్నారో అదే కప్పుతో కొలుచుకోవాలి. అలానే వాటర్ ఎక్కువ పోయొద్దు. సో 1:3 రేషియోలో తీసుకోండి, పర్ఫెక్ట్గా వస్తుంది. వాటర్ యాడ్ చేసిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టండి. సో హై ఫ్లేమ్లో వాటర్ బాయిల్ అయ్యేటప్పుడు మనం గరిటెతో తిప్పుకుంటూ రవ్వను వేసుకోవాలి. ఒకవేళ కలపకుండా వేస్తే మాత్రం ఉండలు కట్టేస్తుంది, అప్పుడు కేసరి కాస్త ఉండలైపోతుంది అనమాట. సో నెమ్మదిగా కలుపుతూ దాన్ని వేసుకోండి. రవ్వను వేసిన తర్వాత ఫ్లేమ్ని సిమ్లో పెట్టండి. సో నెమ్మదిగా మనం కేసరిని ఉడికించాలి. మెల్లమెల్లగా తిప్పుతూ ఉడికిస్తూ ఉండాలి. కొంచెం దగ్గర పడిన తర్వాత దాంట్లో ఒక 2 కప్స్ మ్యాంగో ప్యూరీని యాడ్ చేసుకోండి. 1:2 రేషియో, ఒక కప్పు రవ్వకి 2 cups mango puree. Mango puree add చేసుకున్న తర్వాత నెమ్మదిగా దాన్ని కలుపుతూ సిమ్లో ఉడికించండి. మ్యాంగో ప్యూరీ కొంచెం చిక్కబడిన తర్వాత దాంట్లో ఒక కప్పు షుగర్ వేసుకోండి. ఒకవేళ మీకు కొంచెం స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. తరువాత కొంచెం ఇలైచీ పౌడర్ కూడా యాడ్ చేసుకుని బాగా కలుపుకోండి. తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకుని మళ్ళీ ఒకసారి కలిపేసుకోండి. అలా ఒక 2 టైమ్స్ మధ్య మధ్యలో 2 సార్లు ఒక 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకుని బాగా కలుపుకోండి. హల్వా అనేది కొంచెం పాన్ నుంచి సెపరేట్ అయ్యేటప్పుడు దాంట్లో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ వేసుకుని ఒకసారి కలిపేసుకుని దించేసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే మ్యాంగో రవ్వ కేసరి రెడీ అయిపోయినట్టే. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.